హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు బన్ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దానికోసం ఫస్ట్ అయితే ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలండి. గోధుమ రవ్వ మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఒక కప్పు వరకు దొడ్డటుకులు, ఒక కప్పు వరకు బొరుగులు తీసుకోవాలి. వీటిని మరమరాలని కూడా అంటారండి. కరెక్ట్గా మనం కొలత ప్రకారం మూడు ఒకటే క్వాంటిటీలో తీసుకున్నాను. ఒక ఖాళీ బౌల్ తీసుకొని ఫస్ట్ దాంట్లో గోధుమ రవ్వ వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోనే బొరుగులు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా అటుకుల్ని ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని శుభ్రంగా కడిగిన అటుకుల్ని కూడా దీంట్లోనే యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న మరీ లావు అటుకులు కాదు, మీడియం అటుకులండి. అకోలో అటుకులు అనేటివి వేసుకున్నాను అన్నమాట. ఇలా కడిగేసుకొని చక్కగా వాటర్ తీసేసుకొని అటుకుల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లోనే మనము అటుకులు, బొరుగులు అలాగే రవ్వ తీసుకున్న కప్పుతో ఒక కప్పు వరకు చిక్కటి మజ్జిగను కూడా యాడ్ చేసేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే పెరుగైనా తీసుకోవచ్చండి, కప్పు పెరుగైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. కరెక్ట్ కొలత ప్రకారం చేసుకుంటే మనకి బన్ దోశ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి, పొంగుతూ వస్తుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా వేసేసుకున్నాక, వాటర్ వేసుకున్నాక ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు నానబెట్టుకోవాలండి. చక్కగా మనం వేసుకున్న అటుకులు, బొరుగులు అలాగే గోధుమ రవ్వ కూడా చక్కగా సాఫ్ట్గా నానుతుందన్నమాట. ఇక్కడ నేను ఒక 20 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. చక్కగా నానిపోయింది. మనం వేసుకున్న మజ్జిగ, వాటర్ వేసుకున్నాం కదా, చక్కగా నానిపోయినాయండి అటుకులు అలాగే రవ్వ ఇదంతా సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు ఇదంతా ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. ఇలా వేసేసుకుని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కావాలి అనుకుంటేనే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేయొద్దండి. మనకు పల్చగా అస్సలు అవ్వకూడదు అనమాట పిండి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చక్క మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గానైనా, లేదంటే పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పుడు ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగైనా చేసి పెట్టొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా బౌల్లోకి వేసుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకున్నానండి. అలాగే కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని తాలింపు అనేది కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోండి. చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది. తినేటప్పుడు కూడా మనకు టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు వేయించుకోవాలి. మరి బాగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా వేగిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం తాలింపునంతా ఈ పిండిలో కలిపేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలండి.
ఇంక ఇది ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుందాం. ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి మనము. టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. నిజంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది, తప్పకుండా నచ్చుతుందండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఒక 2 గరిటెల వరకు వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి, అలాగే ఉంచేసేయాలన్నమాట. చక్క మనకి దోశ అనేది పొంగుతూ చాలా బాగా వస్తుందండి. ఇలా వేసేసుకొని మూత పెట్టుకొని చక్కగా చిన్న మంట మీద ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. పెద్ద మంట పెడితే మనకి లోపల దాకా కుక్ అవుదండి, తొందరగా మాడిపోతుంది. ఇక్కడ ఒక 3 నిమిషాల నుంచి 4 నిమిషాల వరకు కుక్ చేసుకున్నాను. చక్కగా ఓ పక్క అయితే కాలింది. ఇప్పుడు దీన్ని స్లోగా రిటర్న్ చేసేసుకుందాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మనం పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు తాలింపులో వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. దీన్ని రిటర్న్ చేసుకున్నాక మళ్ళీ ఇంకో పక్క కూడా ఇంకొక 3 నిమిషాల వరకు చిన్న మంట మీదే కుక్ చేసుకోవాలండి. ఇక్కడైతే చక్క మనకి బన్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. తప్పకుండా మీరైతే ట్రై చేసేయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాక మనకు మిగతా పిండి ఉంది కదండి, అలాగే మనకి ఎన్ని కావాలన్నీ 1 by 1 వేసేసుకోవాలి. మళ్ళీ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఒక 2 గరిటెల వరకు పిండి వేసేసుకొని చక్కగా రెండు వైపులా ఈ బన్ దోశ కూడా చక్కగా కాల్చుకోవాలి. చిన్న మంట మీద కాల్చుకుంటేనే చక్కగా మనకి లోపల దాకా కుక్ అయ్యి టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మనం రెండోది కూడా వేసుకున్నాం కదా, ఇది కూడా చక్కగా రెండు వైపులా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ప్రతి ఒక్కరికి నచ్చుతాయండి, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. చూసారు కదా. ఇంకా నేనైతే వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని పల్లీల పచ్చడితోనైతే సర్వ్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. అల్లం చట్నీతో సర్వ్ చేసుకున్నా కానీ చాలా బాగుంటాయండి. ఇక్కడ నేనైతే పల్లీల చట్నీతో సర్వ్ చేస్తున్నాను అన్నమాట. చూడండి, ఒకటైతే నేను చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో. చూసారా ఎంత సాఫ్ట్గా ఉంటుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనము పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, తినేటప్పుడు స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. ఇంకా పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటే ఇంకాస్త బాగుంటుందండి. తప్పకుండా మీరైతే ట్రై చేసి బందోస్ అనేది మీకు ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for watching అండి.